Good morning sir. Sir, serial numbers enter చేయాలంటే ఇలా 1 2 3 ఇలా టైప్ చేస్తూ మనం చాలా నెంబర్స్ ఎంటర్ చేయడం చాలా ఇబ్బందిగా ఉంటుంది. సో సీరియల్ నెంబర్స్ ఇన్సర్ట్ చేయడానికి మెథడ్స్ చెప్పండి. So method number 1 Sharath, just 1 2 type చేసి సో ఇది రెండు వాల్యూస్ని సెలెక్ట్ చేసి కార్నర్లో జస్ట్ డ్రాగ్ చేసామంటే సో ఆటోమేటిక్గా సీరియల్ నెంబర్స్ అనేటివి ఇన్సర్ట్ అవుతాయి. ఇలా కాకుండా మెథడ్ 2 ప్రకారం కూడా సీరియల్ నెంబర్ని మనం ఇన్సర్ట్ చేయొచ్చు. ఫస్ట్ 1 టైప్ చేయాలి. సో టైప్ చేసిన తర్వాత కంట్రోల్ ప్రెస్ చేస్తూ డ్రాగ్ చేసామంటే ఆటోమేటిక్గా సో నంబర్స్ అనేటివి ఇన్సర్ట్ అవుతాయి. ఇలా కాకుండా మెథడ్ 3 ప్రకారం కూడా మనం సీరియల్ నెంబర్ని ఇన్సర్ట్ చేయొచ్చు. ఇదైతే నువ్వు చెప్పు చూద్దాం. So very simple sir, just 1 అనే డ్రాగ్ చేశాను, అప్పుడు 1 వస్తుంది. అలా కాకుండా ఇక్కడ సార్ ఇలా క్లిక్ చేసి కార్నర్లో ఫిల్ సిరీస్ అని ఉంటుంది, క్లిక్ చేసామంటే నంబర్స్ అనేటివి ఇన్సర్ట్ అవుతాయి.
ఈ మ్యాటర్ నీకెట్టా తెలుసు?
ఏం సారు, నేను ఇది కూడా కనిపెట్టలేనుకున్నాను చూసావా? నీకు నాకు ఇంతేనా పరిచయం?
Okay, good Sharath. So method 4 వచ్చేసి ఇక్కడ ఫిల్ దగ్గర క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసి ఇక్కడ సిరీస్ తీసుకోవాలి. సిరీస్లో కాలం వైజ్ నెంబర్స్ ఇన్సర్ట్ అవ్వాలి కాబట్టి ఇక్కడ కాలం సెలెక్ట్ చేసి సో స్టార్ట్ వాల్యూ 1 టైప్ చేసాము అండ్ స్టాప్ వాల్యూ వచ్చేసి ఎంతవరకు నంబర్స్ రావాలి అనేది టైప్ చేసి ఓకే ఇచ్చామంటే ఆటోమేటిక్గా సీరియల్ నెంబర్స్ ఇన్సర్ట్ అవుతాయి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.